బాబాయ్ నమస్తే, మీ పేరు?
మురళి.
ఏం చేస్తుంటారు బాబాయ్?
ముఠాపని.
ముఠాపని. ఏ ఏరియా మీది, ఏ నియోజకవర్గం కిందకు వస్తుంది?
మాది మధురానగర్ 53 డివిజన్.
53. ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
చంద్రబాబు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఏ బాబాయ్, jagan పాలన ఎలా అనిపించింది?
ఇప్పుడు 5 సంవత్సరాలు చూసాంగా, ఇంకొక 5 సంవత్సరాలు ఆయన చూద్దాం. అది
మేలు చేశారంటారు ఈయన, లేకపోతే చంద్రబాబు నాయుడు గారే కాస్త కోస్త మేలు చేశారంటారు?
మేలంటే ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు చేస్తారండి. ఈయనైనా చేయాలి, ఆయనైనా చేయాలి. మరి జనం ఎందుకు గెలిచింది, ఎన్నుకున్నారు కదా. జనానికి మేలు చేయకపోతే ఎవరైనా ఏ మంత్రి అయినా ఎందుకు? ఏమండి?
అభివృద్ధి ఏమైనా జరిగిందా ఇక మీ ప్రాంతంలో ఈ 5 సంవత్సరాల్లో?
జరిగినాయి. ఆ ఫ్లైఓవర్ వేసారు మధురా నగర్లో, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవన్నీ వేసారుగా, బాగానే జరిగినాయి. అది
ఏంటి మరి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు రేపు?
చంద్రబాబు నాయుడు చేస్తే ఉచిత బస్సు అవి అంటున్నాడు కదా ఆడవాళ్ళకి, అలాంటి పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువుకుంటానికి డబ్బులు ఇస్తానంటున్నాడు.
అవును, ఇస్తానంటున్నాడు. 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తున్నారు.
నీకు 3 గ్యాస్ బండ్లు ఇస్తానంటున్నాడు. ముసలోళ్ళకి, కుంటోళ్ళకి, వికలాంగులకి వాళ్ళకి డబ్బులు ఇస్తానంటున్నాడు.
4000.
మరి అది jagan ఏమో ఇప్పుడు దాకా ఏం చెప్పలేదు కదా వాటి గురించి.
అవును, చెప్పలేదు.
అది
అంటే టీడీపీ మేనిఫెస్టో ప్రజలు నమ్ముతున్నారా? ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి వచ్చి కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుందంటారు? ఎవరు గెలిస్తే మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుందంటారు?
వీళ్ళిద్దరి మధ్యలో అంటే ఈయనంటే జనతా పార్టీ కాబట్టి ఈయన అక్కడ హైదరాబాద్లోనే అక్కడ ఉంటాడంట సుజనా చౌదరి. ఆసిఫ్ అంటే ఇక్కడే ఉంటాడు విజయవాడలోనే, ఈయనైతే దగ్గరలో ఉంటాడని అనుకుంటున్నాం మేము. అది
ఏంటి అసలు మీ వన్ టౌన్ ప్రాంతంలో కానీ ప్రధానంగా మీ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు బాబాయ్ మీరు ఈరోజు?
ఏముందయ్యా, దోమలు ఏంటి, ట్రాఫిక్ సమస్య,
అవును.
ఈ ముఖ్యంగా కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, గ్యాస్ బండ్ల ధరలు పెరిగిపోయినాయి. ఇప్పుడు ఇదివరకు 400 500 తెచ్చుకుంటే సరిపోయాయి, ఒక 100 200 మిగిలాయి.
అవును.
ఇప్పుడు 1000 రూపాయలు సంపాదించినా ఏం మిగలట్లా. ఇంటి అద్దెలకి కరెంటు బిల్లులకి అడిగి సరిపోతున్నాయి డబ్బులు.
ఎలా ఉన్నాయి ఇప్పుడు ఈరోజు కరెంటు బిల్లులు గతంతో పోలిస్తే?
5 సార్లు పెరిగినాయి అయ్యా. అప్పుడు కరోనా రాకముందు 400 300 వచ్చేది కరెంటు బిల్లు, ఇప్పుడు 1000 1500 వస్తుంది.
అవును.
కట్లాసి వస్తున్నాం కరెంటు బిల్లులు. ఇప్పుడు ఎండాకాలం అంటే 4 నెలల్లో ఫ్యాన్ తిరుగుతూనే ఉండాలా, ఏసీ ఉన్నా కూలర్ ఉన్నా తిరుగుతూనే ఉండాలా.
అవును.
మరి అది
మరి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఏమైనా మార్పు జరుగుతుంది అంటారా? ఈ రేట్ల విషయంలో తగ్గే అవకాశం ఉందంటారా?
తగ్గిస్తామంటున్నారు, మరి ఏం తగ్గిస్తారో గెలిస్తే కానీ తెలియదుగా ఏదైనా.
నమస్తే అన్న, మీ పేరు?
జాంగీర్ భాష, ఆటో తోలుతా,
ఏం చేస్తుంటారన్న? Auto driver. ఏ నియోజకవర్గం అన్న మీది, ఏ ఏరియా?
కృష్ణా జిల్లా కానూరు. చంద్రబాబు పాలన బాగుంది.
అది ఆయన అన్నిట్లో అంతా బాగానే చేశారు.
ఏమన్నా ఎందుకు?
స్టోర్లో కానీ దేంట్లో కానీ అన్నిట్లో మాకు సరుకులన్నీ ఇస్తాం కానీ అన్నీ జరిగింది.
అవును.
ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన వచ్చిన కాడి నుంచి మాకేం ఏం లేదు. అది
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఎంతవరకు పూర్తి స్థాయిలో ఈ సంక్షేమ కార్యక్రమాలు అనేవి అర్థం?
మామూలు కొన్ని ఇచ్చారు, కొన్ని కొన్ని మామూలుగా చేయలేదులేండి. ఆయన చెప్పిన వాగ్దానాన్ని చేయలేదు. ఆయన ఉన్నప్పుడైతే బాగానే జరిగింది. అది
ఏంటంటే ముఖ్యంగా మీ వెస్ట్ నియోజకవర్గంలో పోటీ ఎలా ఉంటుంది? సుజనా చౌదరి గారు ఒకవైపు, ఆసిఫ్ గారు ఒకవైపు, అసలు ఎవరు గెలిచే అవకాశం ఉంటుందంటారు ఇక్కడ?
ఏమో ఎవరు గెలిచేది, టీడీపీ వస్తుందని అనుకుంటున్నాం. అది టీడీపీ వస్తుందని అనుకుంటున్నాం.
ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుంది అంటారు.
అది
అసలు టీడీపీ గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు ఇక్కడ?
న్యాయం ఏముంది, మా కష్టం మాకు తప్పదు. మామూలుగా ఎవరిది మా తెల్లారి 4 గంటలకు లేచి రావడం తప్పదు. మాది మాకు ఉంటుంది. ఎవరైనా చేసేది ఏం లేదు. ఏంటంటే ఆయనకి మనకి సిటీలో కొంచెం అన్నీ బాగా చూసుకుంటారు. అది చంద్రబాబు గారు అయితే. అది
ఏంటంటే అసలు మీరు ఆటో డ్రైవర్గా చేస్తున్నారంటా ఉన్నారు కదా, అసలు రోడ్ల పరిస్థితి ఏంటి ఈ రోజు, ఏ విధంగా ఉన్నాయి అసలు?
రోడ్ల పరిస్థితి బాగానే ఉందండి ఇప్పుడు వరకు. ఆయన ఉన్నప్పుడు కూడా బాగానే ఉంది. అది దాని
వాహనమిత్ర వస్తుందన్న మీకు? వాహనమిత్ర వస్తుందా?
వస్తుంది. నేను ఇప్పుడేగా తీసుకున్న ఆటో, కొత్త ఆటో, మాకు ఇంతవరకు రాలేదులేండి.
అవును.
అది దాని గురించి
ఏంటంటే అసలు ఇక్కడ మీ రాజధాని ప్రాంతానికి కూడా చాలా దగ్గరగా ఉన్న ప్రాంతం మీది, అసలు ఎలాంటి డెవలప్మెంట్ జరిగిందంటారు ఈ 5 ఏళ్ల కాలంలో?
డెవలప్మెంట్ ఏముంది, రాజధాని మామూలుగా అది వస్తూ ఉంటుంది. అది దాని గురించి
ఇక్కడ ఎంపీగా కేశినేని నాని గారు వైసీపీ నుంచి, టీడీపీ నుంచి కేశినేని చిన్ని గారు ఇద్దరు పోటీలో ఉన్నారు కదా, ఎవరు గెలిచే అవకాశం ఉంటుందంటారు?
టీడీపీ గెలిచే అవకాశం. అది టీడీపీ అయితే పక్కా వస్తుంది అనుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు పైడిరాజు అండి.
ఏం చేస్తుంటారు బాబాయ్?
మేము టాపీ పనిలో చేస్తాం.
టాపీ పని చేస్తూ ఉంటారు. ఏ నియోజకవర్గం బాబాయ్ మీది, ఏ ఏరియా?
మాది బొబ్బిలి, బాడింగ్ మండలం. చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది, ఆయనే గెలిపించాలనుకుంటున్నాం. ఆయనే గెలిపించాలనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడే మంచిది. చంద్రబాబు నాయుడు చేసిన పథకాలు ప్రతిదీ బాగానే ఉన్నాయి. ఒక సమాజంలో మాట్లాడాలంటే విలువ అంటూ ఉండేది. ఈయన వచ్చా jagan వచ్చాక ఒక మగోడికి విలువ లేకుండా పోయింది.
రోడ్ల మీద కొట్లు ఎట్టేస్తున్నారు అసలు, జనాలు నడగలరా?
ప్రతి ఒక్కరి కాడ భయపడవలసిన అవసరం ఉంది, కానీ అప్పుడు భయపడవలసిన అవసరం లేదు. మన అన్న ఉన్నాడో పర్నాడు న్యాయం చేస్తాడు అనేది. ఈరోజు మాత్రం ప్రతిదీ ఎలా బతకాలి, పని లేకపోతే కూడి ఎలాగొస్తుంది, ప్రతి టెన్షన్, ప్రతిదానికి రేట్లు, ప్రతిదానికి పిచ్చోడిన తిరగాలి. ఆడదాని కాడ కూడా మాట పనికిరాడు, ఏమి కూడా విలువ లేకుండా పోతుంది.
అవును.
అంటే మీరు సిమెంట్ పనికి వెళ్తూ ఉంటాం అంటున్నారు కదా, అసలు పనులు ఏ విధంగా ఉన్నాయి 5 సంవత్సరాల నుంచి మీకు?
పనులంటే పెద్దగా పెద్దగా ఉండవు, ఉన్నాడు ఉంటారు, లేకపోతే ఫస్ట్ పడుకోవాలి. అది బాగా తినాలి, బాగా చెయ్యాలనుకుంటే తెలుగుదేశం వచ్చేది, బంగారు నా తినేవాళ్ళు, అన్న క్యాంటీన్ ఉండేది, భోజనం బాగా చక్కగా భోజనం చేసేవాళ్ళు, కడుపు నింపు బతికేవాళ్ళు.
అవును.
ఎక్కడ పని ఉన్నా బాగానే ఉండేది పని, పనికి తగినట్టుగా ఆ డబ్బులు విలువగా ఖర్చు పెట్టుకునేవాళ్ళు. ఈరోజు పని లేదు, పాటు లేదు, ఇబ్బందిగా ఉంది, చాలా కష్టాలు అనుభవిస్తాం. ఆడదానికి ప్రభుత్వం ఎక్కువైపోయింది, మగోడు మాట లెక్క చేయరు, ఎక్కడా కూడా సమాజంలో విలువ లేకుండా పోయింది.
ఏంటి బాబాయ్, మీరు చాలా సంవత్సరాల నుంచి విజయవాడలో ఉంటా అంటున్నారు కదా, ఈ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి నుంచి సుజనా చౌదరి గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు. మీ ప్రాంతంలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు ఇక్కడ?
ఈ ప్రాంతంలో కాదు ఏ ప్రాంతంలో కూడా చంద్రబాబు నాయుడు వస్తేనే మంచిది, అంతేకాని ప్రతి నిజవర్గం అదే అదొకటే బాగుంది. ఈ ఏరియా కాదు ప్రతి ఏరియాలో కూడా ఆయన సమాజం బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు ప్రజలకి?
చంద్రబాబు నాయుడు అంటున్నాను కదా, చంద్రబాబు నాయుడే కడుపు నింపుగా అన్నం పెట్టేది, అందరూ బాగుపడేది.
పెద్ద నమస్తే, మీ పేరు?
మాధవ,
ఎక్కడ పెద్ద మీది?
మలికేంపేట.
ఎలా ఉంటుందంటారు పోటీ?
పోటీ అయినా అవ్వకపోయినా ఇన్నాళ్ళు అయింది. 10 సంవత్సరాల కంటే 5 సంవత్సరాల కంటే అలా తిరుగుతున్నాను, పెన్షన్ రాలేదు, ఏమీ లేదు. అట్లాగా మా అలాగే తిరుగుతాను, తిరిగి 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 గోలు పడిపోయాను, మోకాలు కూడా అరిగిపోయినాయి. అది అట్లాగా ఎన్నో 70 ఉంటుంది.
ఎన్నేళ్ళు పెద్ద అయినా మీకు? మరి ఎందుకు ఇవ్వలేదు పెన్షన్ మీకు?
పెన్షన్ ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదు. అది అట్లాగా.
మరి ఏం చెప్తున్నారు అధికారులు? అసలు సచివాలయానికి వెళ్ళారా?
అదే వాళ్ళు ఇవ్వలేరండి, రేపు రండి అంటే మా అంతటిగా వాళ్ళు వెళ్ళిపోతారు. గవర్నమెంట్ కూడా ఎవడు కనబడలేదు,
తిప్పుతున్నారు కానీ ఏం రీజన్ చెప్పట్లేదు మీకు.
చెప్పలేదు. అది అట్లాగా.
నేను మరి ఎలా ఉంటుంది అంటారు ఈసారి పోటీ ఇక్కడ?
పోటీ ఇది తెలుగుదేశం, ఇది
తెలుగుదేశం వస్తుంది అంటారు. ఈ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ కూటమి నుంచి బీజేపీ తరపున సుజనాదేవి గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు. ఎలా ఉంటుందంటారు బాబు ఇక్కడ పోటీ?
పోటీ
ఎలా ఉంటుందంటారు ఇక్కడ మీ పశ్చిమ నియోజకవర్గంలో?
ఇది వస్తుంది, మన తెలుగుదేశం కూడా వస్తుంది. ఫ్యాన్ రాదు, ఫ్యాన్ ఏమవుతుంది, ఫ్యాన్ అనుకోవడం రాదు.
ఫ్యాన్ గెలిచే అవకాశం లేదంటారు. మరి చంద్రబాబు గారు గెలుస్తారంటారా? ఏమో గెలిస్తే అన్యాయం జరుగుతుంది అంటారు చంద్రబాబు గారు వస్తే?
గెలిస్తే ఏమీ లేదు, మనకి రోడ్లు బాగుపడితే మనకు పేదల్లో కొద్దిగా అహంకారంగా ఏదైనా తగ్గుతాయి. ఎత్తారు కట్టిన ఈ గ్యాస్ బండ కూడా రేటు పెరిగిపోయి నానా యాతన పడి తిన్నోళ్ళు కూడా బాధపడి బియ్యం మూట కూడా ఓ 1500 2000 రూపాయలు బియ్యం అంటే ఎక్కడ తెచ్చుకోవచ్చు తింటాం.
అవును.
కూలీలు ఏం తినగలం అంటే 10 రూపాయలు వస్తే తినడం, 10 రూపాయలు రాకపోతే మనం ఏం తినగలం? నానా యాతన పడి నానా బాధలు పడుతున్నాం. అది అట్లాగా ఇక వస్తే తగ్గించాడు రేట్లని. అంతకుముందు చేశాడు కదా, రేట్లు కూడా తగ్గించాడు.
అవును.
అది అట్లాగా ఏమో ఈ తడవ ఏమవద్దు, పోటీలు ఉన్నాయి కదా, అది
అంటే మార్పు జరిగితే బాగుంటుంది అంటారు.
మార్పు జరగాలి కదా, జరిగితే.
సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మెహర్జీ అమ్మ.
ఏం చేస్తుంటారు సార్?
మెహర్జీ. నేను ప్రైవేట్ వర్క్ చేస్తాను.
ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుంది ఈసారి?
పోటీ టఫ్గానే ఉంటుంది, బట్ మ్యాక్సిమం ఇటువైపు ఉంది, 60% వైసీపీ వైపు ఉంది. మొగోడు jagan, నేను చేసింది నచ్చితే చేయండి, నాకు ఓటేయండి అంటున్నారు. ఏమి చేయకుండా నేను అది చేస్తాను, ఇప్పుడు మా చేసి ఉన్నప్పుడు చేయకుండా తర్వాత చేస్తానంటే అది దానికి విలువ ఉండదు, వ్యాలిడిటీ ఉండదు, ఇది ఉండదు అది. సో కాబట్టి ఇది పరిస్థితి.
సార్ ముఖ్యంగా సార్ మీ పశ్చిమ నియోజకవర్గంలో ఈసారి కూటమి నుంచి బీజేపీ తరఫున సుజనా చౌదరి గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు. ఏంటి సార్ ఎలా ఉంటుందంటారు పోటీ వీళ్ళిద్దరి మధ్య? ఎవరు గెలిస్తే మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుందంటారు?
గెలవడం అనేది గెలిచిన తర్వాత నాయకుడు ఇచ్చే పరిస్థితిని బట్టి ఉంటుంది. వీళ్ళు అందరూ గెలుస్తారు, గెలిచిన తర్వాత నాయకుడు చేయాలిగా, నాయకుడు చేయకపోతే అది అవ్వదు. సో కాబట్టి వీడు చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆసిఫ్ గెలిస్తే చేస్తానన్నాడుగా, చేశాడు కాబట్టి ఐదేళ్ళు చేశాడు కాబట్టి చేసే అవకాశం ఉంటుంది. వచ్చిన తర్వాత ఆయన చెప్పినవి వాడు చేయలేదు కాబట్టి వచ్చిన ఇది ఉండదు. అది
అవును సార్. ముఖ్యంగా మీ నియోజకవర్గంలో ఈరోజు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు ప్రజలు?
సమస్యలు అనేటువంటిది సమస్యలు ఉంటాయి ఎక్కడో చెప్పండి. నాకు సమస్య లేదు, నేను ఒక అద్దెంట్లో ఉంటున్నాను, అక్కడ బాగానే ఉంది, ఇంకో చోట ఉండొచ్చు. సమస్య అనేటువంటిది మనిషిని బట్టి ఉండదు. ఒకరికి అది అద్దె కట్టేవాడు ఏంటంటే కరెంటు బిల్లు సరిగ్గా తీసుకోడు, ఎక్కువ తీసుకుంటాడు, తక్కువ తీసుకుంటాడు, ఇలాంటి ఏ సమస్యలు ఉంటాయి. సమస్య అనే దానికి ఒక అర్థము ఇది ఉండదు. కాకపోతే ఆల్టో గారి సమస్యలు ఏంటంటే డ్రైనేజ్ బాగుందా లేదంటే రోడ్లు బాగున్నాయా, ఇవి కావాలి. అయితే ప్రస్తుతానికి పశ్చిమ నియోజకవర్గం అయితే అన్నీ బాగానే ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ మాత్రం కొంచెం డెవలప్ కావాలి. అది
Yes sir. Sir ముఖ్యంగా గతంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎంత మేర మీ ప్రాంతాన్ని ఆయన అభివృద్ధి పథంలో తీసుకెళ్లారంటారు అసలు?
ఎంత మేర ఆయన చేశాడనే కంటే కూడా పైనుంచి వచ్చినది ఇది. సాధ్యమైనంత వరకు 70% చేశాడు ఆయన, చేయడం చేశాడు, జనాలకి వెల్ఫేర్ ఇవి ఇచ్చాడు, అవన్నీ చేశాడు. అదంటే వాళ్ళ డబ్బులు కాదనుకో, మన డబ్బులే పంచేదాళ్ళు, బట్ చేశారు, చెప్పి చేశారు. చెప్పిన తర్వాత చేయని వాళ్ళు చాలామంది ఉన్నారుగా.
సార్ నమస్తే అన్న, మీ పేరు?
రమేష్ అన్న.
ఏం చేస్తుంటారన్న?
నేను పండ్ల వ్యాపారం చేస్తుంటాను.
ఏంటన్నా ఏ ఏరియా మీది, ఏ నియోజకవర్గం?
చిట్టినగర్ అన్న, 48వ డివిజను.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎవరికి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉందంటారు?
పశ్చిమ నియోజకవర్గం. అన్న, jagan గారి పరిపాలన మధ్యతరగతి కుటుంబీకులకు న్యాయం చేశాడన్న. మధ్యతరగతి కుటుంబీకులకు న్యాయం చేశాడు ఆయన, అనుకోలేం. కాకపోతే నగరాభివృద్ధి అనేది లేదు. వచ్చే ఫ్యూచర్లో మన పిల్లలకి డెవలప్మెంటింగ్ అనేది లేదు. కాకపోతే మనం ఆయన jagan అన్న ఇచ్చిన డబ్బులు ఒక తాగి తందనాడి సోమరిపోతుల కింద తయారు చేయడానికి డబ్బులు ఇచ్చాడు తప్ప మనకు దానివల్ల ఉపయోగం లేదు. కాకపోతే కొన్ని కొన్ని విధాలుగా అమ్మఒడి ద్వారా కొన్ని ఫీజులు కట్టుకోవడం, మనం కట్టలేకపోతే ఆయన ద్వారా మనకి కొన్ని పిల్లల డెవలప్మెంట్ న్యాయం చేశాడు. కానీ ఆయన్ని మనం ఇవ్వలేదని, ఆయన మంచోడు కాదని అనుకోలేం. కానీ వచ్చే పరిపాలనలో మనకి డెవలప్మెంట్ అవ్వాలి, ఫ్యూచర్లో మనకి ఒక రాజధాని అవ్వాలి, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవ్వాలి, హైదరాబాద్ లాగా అవ్వాలి అనుకుంటే మన చంద్రబాబు నాయుడు రావాలి. ఎందుకంటే ఆయన జగనన్న కూడా ఆయన అనుకోలేం. ఆయన మధ్యతరగతి కుటుంబాలకు న్యాయం చేశాడు, పెద్దవాళ్ళని వదిలేసి చిన్నవాళ్ళకి న్యాయం చేశాడు. కానీ అంతా డెవలప్మెంట్ అవ్వాలంటే మన ఫ్యూచర్లో పిల్లలు డెవలప్మెంట్ అవ్వాలి, ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు నాయుడే రావాలి. అదండి.
అన్న, ముఖ్యంగా మీ ప్రాంతంలో గతంలో ఎమ్మెల్యేగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పనిచేశారు. ఏంటి అసలు మీ ప్రాంతాన్ని ఎంత మేర డెవలప్ చేశాడు ఆయన?
బాగా రోడ్లు, అడ్డు రోడ్లు కూడా డెవలప్మెంట్ చేశాడు, రోడ్లు డెవలప్మెంట్ చేశాడు, చిట్టినగర్ రోడ్డు సిమెంట్ హైట్ చేశాడు, బాగానే చేశాడు అన్న ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు. ఆయన అనుకోలేం, ఆయన బాగానే చేశాడు ఉన్నంత వరకు.
మరి ఈసారి ఎలా ఉంటుంది పోటీ? కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి గారు.
ఈసారి బీజేపీ అంటే బీజేపీ మెజారిటీలో ఉందన్న, బీజేపీ వస్తుందని అనుకుంటున్నాను నేను.
సుజనా చౌదరి గారు
సుజనా చౌదరి గారు, అది మార్పు వచ్చిందన్న, జనాల్లో మార్పు వచ్చింది. ఎందుకంటే ఫ్యూచర్లో డెవలప్మెంట్లో నీకు పిల్లల భవిష్యత్తు కానీ ఉద్యోగాలు రావాలి కోరుకునేది చంద్రబాబు నాయుడుకే వేయాలని, అదే నా విజ్ఞప్తి, అంతేనన్న. జగనన్న అనుకోలేం, జగనన్న మంచి పని చేశాడు, డబ్బులు ఇచ్చాడు, అన్నీ చేశాడు, కానీ నగరాభివృద్ధి లేదు.
అంటే డెవలప్మెంట్ లేదంట.
అది
అంటే మరి సుజనా చౌదరి గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు? మీ ప్రాంతంలో ఎలాంటి సమస్యలు ఆయన దృష్టికి వచ్చినాయి అంటారు?
ఆయన ప్రజలు నగరాభివృద్ధి చేస్తుందంటే ఉన్న ఇల్లు రావాలని ఆయన కోరుకుంటున్నాడు, ఇల్లు వస్తాయని మేము కోరుకుంటున్నాం. పిల్లల భవిష్యత్తు బాగుండాలి, పిల్లల జీవితాలు ఉద్యోగాలు రావాలని ఆయన చేస్తానని అంటున్నాడు. అది అంతేనన్న.
ఖచ్చితంగా మరి ఓవరాల్గా ఎవరు గెలిస్తే మీరు అన్నట్టుగా సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాలలో స్టేట్లో ఉంటాయంటారు అసలు?
సంపాలన స్టేట్లో అంటే ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు డెవలప్మెంటే ఎక్కువ ఉందన్న, అది కొద్దిగా డౌన్లో ఉంది jagan అన్నది. ఎందుకంటే ఆయన డెవలప్మెంట్ చేయలేదు, ఓన్లీ ఆయన నవరత్నాలు చేశాడు, అనుకున్నది చేశాడు. కానీ అనుకున్నది చంద్రబాబు నాయుడు ఇదివరకు అనుకున్న కూడా చేయలేదు. ఇప్పుడు చేస్తాడని కోరుకుంటున్నాం, నగరాభివృద్ధి అవుద్దని కోరుకుంటున్నాం. ఆయన చెయ్యాలి అనుకున్నా కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు చెయ్యాలి. ఇంతవరకు అనుకున్న నవరత్నాలు చేయలేదు చంద్రబాబు నాయుడు, ఇప్పుడు చేస్తాడని కోరుకుంటున్నాం.
రైట్.
ఏం చేస్తుంటారు సార్?
కూరగాయల వ్యాపారం,
ఏ ఏరియా సార్ మీది? ఏ నియోజకవర్గం?
మల్లికాయనపేట.
ఏ నియోజకవర్గం సార్? పశ్చిమ నియోజకవర్గమేనా?
పార్టీయా? పార్టీయా? నిజం.
jagan గారు ఒకవైపు, కూటమిగా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, ఎలా ఉంటుందంటారు ఈసారి?
ఏది ఏమైనా సరే మొత్తం టీడీపీ చంద్రబాబు నాయుడే వస్తాడు. ఎందుకంటే jagan ప్రభుత్వం కరెక్ట్ కాదు. ఎందుకంటే వాడు చేసిన 5 ఏళ్ళు దాంట్లో మెయిన్ అది రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి చేసిందంటే అంటే వేరే కాదు.
అవును.
నేను ఒక్కడిని చెప్పడం కాదు, ఎవరైనా చెప్తారు అది.
యెస్.
నేను చదువుకున్నా, అయినా కూరగాయల వ్యాపారం చేస్తున్నా.
అవును.
మధ్యతరగతి మధ్యతరగతి ఉండిపోతున్నాడు. పైకి డెవలప్మెంట్ అనేది కనబడట్లే. డెవలప్మెంట్ ఎలా అవ్వాలి? ఇప్పుడు అమ్మ ఒడి అన్నాడు, 3 సార్లు వేసాడు, నాలుగోసారి వేయాలి, వేయలే. చిన్న చిన్న అంటే చిన్నదాని సమస్య కాదు, దాని గురించి చెప్తున్నా. అంటే వీడి మీద చంద్రబాబు నాయుడు కొద్దిగా అనుభవశాలి, ఆయన కొద్దిగా వయసు ఎక్కువ కాబట్టి ఆయన కొద్దిగా చేయగలడు.
అవును.
ఏదైనా మెయిన్ ఇంపార్టెంట్ అది.
అసలు మీ విజయవాడ ప్రాంతం ఎంత మేర అభివృద్ధి చెందిందంటారు సార్ ఈ 4 ఏళ్ల కాలంలో, 5 సంవత్సరాల కాలంలో?
నాకు తెలిసి డెవలప్మెంట్ ఏం కనబడలే. అదే చంద్రబాబు నాయుడు అంటే మాత్రం డెవలప్మెంట్ అయ్యేది.
అవును.
ఇట్లా ఫ్లైఓవర్ ఉంది, అవన్నీ ఆయన టీడీపీ ప్రభుత్వంలో కట్టింది.
అవును.
ఫ్లైఓవర్ టీడీపీ ప్రభుత్వంలో కట్టింది. ఆయన ఉంటే కొన్ని కొన్ని డెవలప్ అయ్యాయి. అలాగే అమరావతి రాజధాని ఉంది, ఆ రాజధాని కూడా సగంలో ఆగిపోయింది. అలాగే ఆయన ఉంటే కొద్దిగా ఇదే అయ్యేది. అక్కడ చుట్టుపక్కల భూములని అదని ఇదని కొద్దిగా ఇదే ఇంప్రూవ్ అయ్యేది.
యెస్ సార్. అవును.
అవి అలాగే ఉండిపోయినాయి. ఫస్ట్ 4-5 కోట్లకి అమ్మేవాడు కూడా లక్షకే అమ్మాడు ఇప్పుడు ప్రజెంట్.
అవును.
ఇప్పుడంటే ఇప్పుడు కాదు, ఒక 1 ఇయర్ బ్యాక్ అలా అలా జరుగుతున్నాయి.
1 year back.
నెక్స్ట్ jagan వస్తే మా చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం మారిద్ది, కంపల్సరీ మార్పు ఉండదు.
మార్పు ఉంటదంటారు ఖచ్చితంగా.
ఎందుకంటే ఆయనకి వయసు అయిపోతుంది.
అవును.
ఏదైనా అనకూడదు కానీ పోతే పోతే ఏదైనా చేసి వెళ్ళిపోదాం, జనాలు మంచి చేద్దాం అన్నట్టు ఉంటుంది.
యెస్ సార్. అవును.
నేను అనుకుంటున్నా ఉండదని, నేను అనుకోవడం కాదు, చాలామంది అలాగే అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు. అవును.
వయసు అయిపోయింది కదా, ఏజ్డ్ అయిపోయింది, ఇంకా పార్టీ కూడా తర్వాత ఇంకేం ఉండదు. ఇప్పుడు ఆయనతో భూస్థాపితం అయిపోతుంది టీడీపీ. ఇంకెవరున్నారు చెప్పండి?
అంటే ముఖ్యంగా మీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి సుజనా చౌదరి గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు. ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు సార్? అసలు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
అంటే వాళ్ళు గెలుస్తారని కాదు, ఎక్కువ 1 టౌన్ సీటు మాత్రం ఈ సీటు మాత్రం సుజనా చౌదరి,
సుజనా చౌదరి కొడుతుంటారు.
ఆసిఫ్ గారు రారు.
అంటే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి కూడా ఓట్లు ఎక్కువ శాతమే ఉన్నాయంటా ఉన్నారు. అసలు ఎంత మేర ఇది ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుందంటారు సార్?
నేను ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నాయి, కానీ ఈయన ఏంటంటే కొద్దిగా పాతోడు.
అవును.
ఆయన ఢిల్లీలో ఉంటాడా విజయవాడలో ఉంటాడా అనే కదా. సుజనా చౌదరి గురించి మీకు తెలుసు, అందరికీ తెలుసు, తెలిసింది తెలుసు, బాగా అనుభవశాలి.
కలిగిన వ్యక్తి. అవునండి.
ఆయన లేకపోయినా వర్క్ చేయగలడు, ఎవరితోనైనా చేయగలడు.
అవును.
ఇప్పుడు ఆయన స్పెషల్ టీం వచ్చింది ఇక్కడికి, ఇక్కడ ఉన్నోళ్ళు కాదు, స్పెషల్ టీం, వాడి టీం తెచ్చుకున్నాడు ఇక్కడికి.
అవునండి.
వాడి టీం వాళ్ళే ఎవరైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్వే చేస్తున్నారు. అంటే వీళ్ళు ఈ పాయింట్ తిరిగారా తిరగలేదా ఏంటది మొత్తం దగ్గర నుంచి చూస్తున్నారు. ఎందుకంటే నేను లైవ్ చూశాను, నేను చూశాను నా కోమలో కంటే.
Yes sir.
ఎన్ని ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుందంటారు సుజనా చౌదరి గారికి?
మెజార్టీ అంటే చెప్పలేము, కానీ మెజార్టీ వస్తుంది. ఏదైనా టోటల్గా టీడీపీ వస్తుంది, దాంట్లో సమస్య లేదు.